జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది వీడియో తీయటానికి. యాక్చువల్గా బ్రహ్మ ముహూర్తంలో తీద్దాం అనుకున్నాను, వీలు కుదరలేదు. ఈ డైలీ లాగే ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తెచ్చాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ కోరికలు కూడా ఏమన్నా ఉంటే కోరుకోండి. నేమ్స్ చెప్తాను. వాసు సిద్ధార్థ కృష్ణ రాఠోడ్, లక్ష్మీ భవానీ ఆంజనేయులు, పూజితారెడ్డి, భువనగిరి శ్రీ విద్య, గనిపాక ప్రభాకర్, రాణి కొంకిపూడి, కోటి ఉమా, కోడి ఉమా, శ్రీలతారెడ్డి, సాయి don't ask అంట ఐడి ఇది, అమృత 1827 ఐడి ఇది, రుక్సానా పఠాన్, దాసరి రాధా, డి జ్యోతి, చింతారాములు, హెగా హేట్ ఐడి, శోభారాణి, సాయి లక్ష్మి, గీతా భారతి, వాడిపర్తి సంబంధం, టాక్సిక్ వైటీ 1223, దొంతు రేణుక, మరగాని విజయ్, రోహిత్ సింగారి, అంజలి మయాదారి, మల్లేశం రౌజా, సిఎస్ మూర్తి చిమ్మలపట్టి, గంగా లక్ష్మణ్, రమేష్ కుమార్, ఈశ్వరమ్మ చుక్క, ఎన్ సత్యవేణి, షకీలా షేక్, హారిక రఘు, భరత్ కుమార్ మీరేటి, లక్ష్మీ లోటస్. వీళ్ళు కొంచెం అమ్మ లక్ష్మీ లోటస్ అని అనుంది ఐడి. మీరు ఇబ్బందిగా ఉంటే మీరు కొంచెం పర్సనల్ రీడింగ్ తీసుకోండి అమ్మ. ఇది జనరల్ గైడెన్స్. జనరల్ గైడెన్స్లో 40-50% రెజొనేట్ అవుతుంది. మీకు రెజొనేట్ కొంచెం అయింది అని అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, అర్థమవుతుందా? అందరిలో ఇట్లా నాకు జరగలేదు జరగలేదు అని అంటే కొంచెం రెజొనేట్ అయినప్పుడు మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీ లైఫ్ సిచ్యువేషన్లో ఎలా ఉంది అని అనేది నేను చూస్తాను. అందరి జీవితాలు ఒకలాగే ఉండవు కదమ్మా, అందరి జీవితాలు ఒకలాగే ఉండవు కదా. మోస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ 70-80% కలుస్తుంది. కానీ ఫైనల్ డెస్టినీకి వచ్చేసరికి ఆ భగవంతుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది, అర్థం చేసుకోవాలి మీరు. అంత ఇబ్బంది అయితే మీది రీడింగ్ తీయించుకొని మీకు అర్థం అవుతుంది అసలు సిచ్యువేషన్ ఏంటని అనేది. ఇంకొకరు కూడా ఉన్నారు. సరే చెప్తాను. లక్ష్మీ లోటస్ అయిపోయింది. చైతన్య ప్రియ అఫీషియల్, నీలిమ, రాజు లాస్య, గోమంగి శ్యామల, శ్రీశైలం మల్యాల, బైరెడ్డి కీర్తి, ఇది మా పిల్ల కీర్తి అనుకుంటా, శ్రీనివాస్ గాయత్రి, నాగమణి నక్కిన, రాజారెడ్డి కుమారి, రావుల సుభాషిణి జాబ్ కోసం అడుగుతున్నారు వీళ్ళు. దున్నా జీవిత, ఓకే. సురేష్ కుమార్, లలిత పిన్నమనేని, వేమిరెడ్డి కృష్ణవేణి, నిరాలి శ్రీనివాస్, నాగలక్ష్మి పరాస, సుమతీదేవి సుమ, పెండం భవానీ 4051 ID, Dunna Jeevitha, okay. Maggi వర, రామాంజనేయులు తోట, లక్ష్మీశ్రీ, సుమారెడ్డి పోరెడ్డి, రాఘవేంద్ర కృష్ణ దుర్గి, గూడూరు లక్ష్మి, రామేశ్వరి రెడ్డి, దేవి బొబ్బిలి, లక్ష్మి బాలు, రాణి, రమ్య, రమ్య అనే ఐడి తోటి వీళ్ళు రమేష్ లాస్యశ్రీ, ఓకే. రాణి గిట్టింగి, కుమారి ముడుమల్ల, నాగభూషణ్ కురుబ, శేఖర్ అరుణ, వీళ్ళు love ఫెయిల్యూర్ అనే ఐడి తోటి శేఖర్ అరుణ. మీకు కూడా మీకు రీడింగ్ తీసుకోండి, మీ సిచ్యువేషన్ ఏంటో నేను చూసి చెప్తాను. ఇక్కడ అన్నిట్లో మిక్సప్ చేయకండి. మీకు కొంచెం రెజొనేట్ అయింది, కొంచెం సెట్ అయింది అని అనుకుంటే మీ పరిస్థితి ఏంటో దాన్ని బట్టి మీరు రీడింగ్ తీసుకోండి. అనిత మచ్చ, ఓకే. వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ కోరిక ఏంటో కోరుకోండి. ఈరోజు నా వాయిస్ కొంచెం మీకు ఆడ్గా అనిపించవచ్చు, please try to understand. Thank you. High ఫ్రీక్వెన్సీస్గా ఉన్నాయి సగం.
నా ఇదిని బట్టి కూడా వస్తున్నట్టుందిలేండి. చాలామంది పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అందుకే అట్లా వచ్చింది, ఏమనుకోవద్దు. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని అనే దాని గురించి చూద్దాం. ఓకే, మీ పర్సన్స్ అంటే మీ పర్సన్ కంటే ముందు మెయిన్ మీరు చాలా బ్రేవ్గా ఉన్నారమ్మా. అంటే మీ పర్సన్ లైఫ్లో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, అంటే చాలా వాటికి వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన మీకు దూరమైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీరు కూడా, ఇక్కడ మీ బ్రేవ్నెస్ కనిపిస్తుంది, మీ పర్సన్ బ్రేవ్నెస్ కూడా కనిపిస్తుంది. జీవితంలో ఎంత దెబ్బ తగిలినా మీకు మీరే రియలైజ్ అవ్వి మీరే పైకి వచ్చి, అంటే మీరే మీ లైఫ్లో మీరే సర్దుబాట్లాగా, అంటే మీకు మీరే ధైర్యం చెప్పుకొని మీరు ఎట్లయితే ఇప్పుడు దాకా నిలబడుకుంటూ వచ్చారో, లేదు మా వాళ్ళు మా దగ్గరకు వస్తారు, మా లైఫ్లు కూడా బాగవుతాయి ఇట్లానని చెప్పి మీరు ఎంతైతే ధైర్యంగా ఉన్నారో దాని తగ్గట్టుగానే భగవంతుడు కూడా మీకు ఆ ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఇంకా అదే ధైర్యంతో అదే నమ్మకంతో ఇంకా నిలబడి ఉన్నారు. ఆ జీవితంలో మీకు కొన్ని గుణపాఠాలు ఎట్లా నేర్పిస్తుందంటే, ఏది వచ్చినా కానీ సై అన్నట్లాగా బతుకుతున్నారు మీరు. అందుకు చాలా గ్రేట్. ఇది చూడండి, విక్టరీ, విక్టరీ ఖచ్చితంగా. అంటే మీ లైఫ్లో మీరు అనుకున్నట్టుగా జరిగే రోజులు దగ్గరలోనే ఉంది. అంటే మీరు దేనికోసం అయితే పార్కులాడుతున్నారు, ఇప్పుడు దాకా వెయిట్ చేస్తున్నారో దానికి సక్సెస్, విక్టరీ అనేది మీకు ఉంది. ఉంది. చాలా వాటికి ఫ్యామిలీలు ఒప్పించుకుంటారో లేకపోతే ఏంటో అది కూడా వస్తుంది. రిలేషన్ పరంగా అన్ని విధాలుగా సెట్ అవ్వబోతుంది. కన్ఫెస్. మీరు మీ పర్సన్స్ దగ్గర నుంచి మీరేదో ఆశిస్తున్నారు, అర్థమవుతుందా? ఏదో ఆశిస్తున్నారంటే సమ్ వాళ్ళ నుంచి కమిట్మెంట్ అన్నా అవ్వచ్చు, లేదా మీరు మీ ఫ్యామిలీకి మీ పర్సన్స్ గురించి చెప్పాలి అని అనుకుంటున్నా, అది మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో చెప్పటం కానీ, లేదా మీరు మీ ఫ్యామిలీతో చెప్పటం కానీ, ఏదో ఒకటి సమ్ మీరు చెప్పి అంగీకారం కోసం మీరు ఎదురు చూస్తున్నారు, లేకపోతే ఏదో ఒకటి మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పర్సన్ దగ్గర నుంచి కానీ అట్లాగా అది జరగబోతుంది. అంటే మీరు ఎంతైతే ఎదురు చూసారో, ధైర్యంగా ఉండి ఎదురు చూసారో దానికి ఫలితంగా మీకు మీరు అనుకుండేది జరగబోతుంది, విక్టరీ రాబోతుంది.
ఫ్రీడమ్, ప్రశాంతత అనేది దొరుకుతుంది. మా ప్రశాంతత ఎప్పుడు దొరుకుతుంది? మీరు అనుకున్నది జరిగినప్పుడు మీకు ప్రశాంతత మా లైఫ్లో అని చెప్పి మీరు భావిస్తున్నారు. అదే జరగబోతుంది. ఏ ప్రశాంతత అయితే లేదు ఇప్పుడు దాకా మా జీవితంలో, మేమన్నీ కోల్పోయాము అని ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్తలాగే ఏమేమి అయితే డౌట్స్ ఉన్నాయో మీ పైన మీ పర్సన్కి, లేదా మీకు మీ పర్సన్ పైన ఏమైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లారిఫై అవ్వబోతున్నాయి. మీరు ఎంచుకున్న పాత్ అంటే మీరు వీళ్ళని సెలెక్ట్ చేసుకొని మేము ఏమైనా తప్పు చేసామా అని గిల్ట్ ఫీలింగ్ కూడా చాలామంది ఇదవుతున్నారు. అవన్నిటికి కూడా ఒక సొల్యూషన్ అనేది రాబోతుంది. అంటే మీ మనసులో మీరేంటంటే నాకు నిజం కావాలి, ట్రూత్, ఏదైతే మీరు నిజం కోరుకుంటున్నారో దానికోసం మీరు ఎప్పటి నుంచి అయితే ఎదురు చూస్తున్నారో ఆ ఆన్సర్ మీకు తెలియబోతుంది. అది మీ పర్సన్స్ మీ దగ్గరికి వచ్చి ఒప్పుకుంటాం కానీ లేదా ఏదో ఒకటి అట్లాగా సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళు అదే కన్ఫెషన్ మీ దగ్గరికి వచ్చి మీకు వాళ్ళు చెప్పాల్సిన మాటలు, మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ మాటలు మీ పర్సన్స్ వచ్చి మీకు చెప్తారు. దగ్గరలోనే ఉంది అది కూడా. మీ కనెక్షన్ స్ట్రాంగ్ అవబోతుందమ్మా. మీ కనెక్షన్ స్ట్రాంగ్ అవబోతుంది అంటే, స్ట్రాంగ్ అంటే ఎట్లా అంటే దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవ్వే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. టైం పడుతుంది, టైం పట్టిద్ది. కాకపోయినా మీలో ఇది జరిగే ఇది కనిపిస్తుంది ఇక్కడ. చాలామంది కాదు, ఒక్కరు ఇద్దరు పెట్టారు ఎప్పటికీ అవుతుంది ఇది అని. పాజిటివ్గా ఉన్నాను మా, పాజిటివ్గా ఉంటేనే కదా మీ లైఫ్లో మీరు గ్రోత్ ఏంటో చూసేది, మీరు సక్సెస్ ఎప్పుడు పొందుతారు అని చెప్పి రోజు రోజుకి ఈ రోజు అయిపోయిద్దా, ఈ రోజు అయిపోయిద్దా అని అంటే కాదు. మీరు రోజులు లెక్క పెట్టుకుంటున్నారు కాబట్టి మీకు ఆ రోజులు దూరం అవుతున్నాయి. మీరు రోజులు లెక్క పెట్టుకోవద్దు, మనసు లెక్క పెట్టుకోవద్దు. దేవుడికి దండం పెట్టుకోండి, మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, వదిలేసేయండి. ఇంకా అది డిలీట్ చేసేయాలి మైండ్లో నుంచి. మేనిఫెస్టేషన్ అడిగారు అందుకు చెప్తున్నాను. వన్స్ ఒక్కసారి దేవుడికి అనుకోవాలి, అనుకొని మీరు నమ్మే భగవంతుడమ్మా, ఈ దేవుడు ఆ దేవుడు, ఏ దేవుడిని మొక్కాలి, ఈరోజు ఏ దేవుడిని మొక్కాలి చాలామంది అడుగుతున్నారు. మా దేవుడికి పేరు అంటూ ఉండదు, అర్థమవుతుందా? మనం పెట్టుకుని మనం సృష్టించుకున్నది పేర్లు అనేవి, అర్థమైందా? మనం ఎవరిని తలుచుకుంటే నీ తల్లిదండ్రులు కూడా తలుచుకో, వాళ్ళు దేవుళ్ళే. నేనంతే, తల్లిదండ్రులు తలుచుకోండి, మీకు నచ్చిన వాళ్ళని తలుచుకోండి మా, తలుచుకొని అడగండి వన్స్ ఒక్కసారి. అది కూడా అడగటం ఎట్లా అంటే మీ కంటి ముందు అది జరుగుతున్న, మీ కళ్ళు మూసుకున్నా మీ కంటి ముందు అది జరుగుతున్నట్టు విజువలైజేషన్ చేసుకోవాలంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి మీకు అందరూ చెప్తున్నారు, మీ పర్సన్ తోటి మీకు మ్యారేజ్ అవ్వాలి, లేదా మీ పర్సన్ మీ దగ్గర రావాలి, మీ హస్బెండ్ మీ దగ్గర రావాలి, వైఫ్ కానీ ఏదైనా కానీ. అది ఎట్లా ఉందంటే కళ్ళు మూసుకుంటే మీరు మీ పర్సన్ని పట్టుకున్నా మీకు స్పర్శ తగలాలి, మిమ్మల్ని మీరు కూడా పట్టుకుంటున్నట్టు మీకు స్పర్శ తెలియాలి. అది మేనిఫెస్టేషన్ పవర్ అంటే. ఊరికే ఈజీగా వచ్చేసేయదు. వన్స్ ఒక్కసారి అలా చేసినా, ఒక్కసారి ట్రై చేయండి, అలా ఎలా వస్తుంది అని అంటారేమో కానీ పిచ్చిగా ఆలోచించొద్దండి. బ్రెయిన్ పవర్ అది. మీరు అలా ఎప్పుడైతే చేస్తారో వన్స్ ఒక్కసారి చేసి వదిలేసేయండి, భగవంతుడే చూసుకుంటాడు. అంటే ఆల్రెడీ మీరు భూమి మీద అది జరుగుతున్నట్టుగా మీరు విజువలైజ్ చేసుకున్నారు, అది ఇంకా భగవంతుడు అది జరిపించాలి అని చెప్పి దాన్ని చేస్తాడు. అర్థమైందా? ఇంకా డౌట్ ఉంటే ఫోన్ చేసి అడగండి, మెసేజ్ పెట్టండి. సరెండర్. భగవంతుడికి సరెండర్ అయ్యి మీరు ఇప్పుడు నేను మేనిఫెస్టేషన్ అన్న దానికోసం వచ్చిందిలేండి. మీరు సరెండర్ అవ్వాలి భగవంతుడికి. మీరు ఏది ఉన్నా కానీ మీరు భగవంతుడితో చెప్పుకోండి. చెప్పుకుంటేనే మీలో ఉన్న బాధ, ఆ పెయిన్ అవన్నీ భగవంతుడికి చెప్పి వదిలేసేయటమే. వదిలేయకుండా మీరేం చేస్తున్నారంటే పట్టుకొని ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు ఇట్లాగా మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి అది దూరం అయిపోతుంది. అందుకే భగవంతుడికంట సరెండర్ చేసేసేయండి పూర్తిగా. నువ్వు నాకు వదిలిపెట్టవమ్మా, మేము చూసుకుంటాము అని చెప్పి అంటున్నారు ఇక్కడ. మేల్ ఫీమేల్ ఇద్దరికి చెప్తున్నాను. నువ్వు వదిలిపెట్టకుండా నువ్వు నా మీద డౌట్ పెట్టుకొని చేస్తావా లేదా అని అంటుంటే నేను ఎలా చేయాలి అని చెప్పి భగవంతుడు చెప్తున్నారు ఇక్కడ. అది <chuckles> రిలీజ్. ఏంటో మేనిఫెస్టేషన్ గురించి వస్తుందంతా. నాకు చెప్పేసి వదిలేసేయి అని చెప్పి చెప్తున్నారు. రిలీజ్ చేసేసేయి, నీ బ్రెయిన్లో నుంచి ఆ చెత్త ఆలోచనలు ఇవన్నీ తీసేసేయి, ఆ చెత్త ఏదో నాకు ఇచ్చేసేయి, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్తున్నారు భగవంతుడు ఇక్కడ మీకు. మీలో ఉన్న భయాలు, ఏదో అయిపోయిద్ది, ఇంక మేము విడిపోతామేమో, ఇంకా అయిపోయింది ఇంకా మా లైఫ్ అని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు కదా, ఆ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు కదా, ఆ స్టేజ్ నుంచి అంట బయటపడండి. ఆ స్టేజ్ నుంచి మీరు బయటపడితేనే, ఆ స్ట్రగుల్ అనేది మీకు మనసులో నుంచి పోతేనే మీరు అనుకుంటే జరుగుతుంది. మీ బిలీఫ్ సిస్టమ్ ఇక్కడ ఏంటి, మిమ్మల్ని మీరు ఏదైతే నమ్ముతారో, ఏదైతే మీరు అనుకుంటారో ఈ లోకంలో అదే జరుగుతుంది. మీరు నమ్మే విధానం సరిగ్గా లేదు. ఏంటి జరుగుతుంది అని చెప్పి మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే అది జరుగుతుంది. అర్థమవుతుందా?
ఎన్ని డిఫికల్టీస్, ఎలాంటి డిఫికల్టీస్ వచ్చినా మీ పర్సన్ని మీ దగ్గరికి పంపించే తీరుతారు భగవంతుడు. అంటే మీరు ఇప్పుడు ఎన్నో కష్టాలు పడుతున్నారు ఆర్థికంగా కానీ, అంటే మీ పర్సన్స్ మిమ్మల్ని పట్టించుకోక మీరు ఎంత నరకం అనుభవిస్తున్నారో దానికి సొల్యూషన్గా భగవంతుడు మీకు ఏదో ఒక దారి చూపించబోతున్నాడు. దారి చూపిస్తారు. అలాగే ఇక్కడ ఎలా చెయ్యి పట్టుకొని చెయ్యి అందిస్తున్నారు భగవంతుడు మీ చెయ్యి కూడా అట్లాగే పట్టుకొని మిమ్మల్ని పైకి లాక్కొస్తారు. మీ లైఫ్లో మీరు ఏదైతే సంతోషం కోల్పోయాం మేము అని చెప్పి అనుకుంటున్నారు మీరు, ఆ సంతోషం మీ దగ్గరికి భగవంతుడు తీసుకొస్తాడు. ఖచ్చితంగా చేరుస్తాడు అంతే. మీ మనసు ఏం చెప్తుంది? మీ మనసు ఎప్పుడు ఏ కాడికి మిమ్మల్ని బాధ పెట్టడానికే చూస్తుంది తప్పిస్తే మిమ్మల్ని సంతోషంగా ఉంచేదానికి మాత్రం ఇది అవ్వట్లేదు. అంటే ఏంటి, ముందు మీ మైండ్ మార్చుకోండి. మీ మనసుకి మీరు చెప్పాలి, వాళ్ళు ఎక్కడికి పోయారు, వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు వచ్చేసినట్టే, నువ్వేమీ దిగులు పడకని నీకు నువ్వే నువ్వు ధైర్యం చెప్పుకోవాలి. అప్పుడే నీకు అది నువ్వు ఏదైతే అనుకుంటావో నీ లైఫ్లో ఆ సక్సెస్ అనేది నువ్వు చూస్తావు. అది ఆర్థికంగా అయినా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఏదైనా కానీ. అర్థమవుతుందా? చాలా వాటికి ఏంటంటే మీ పర్సన్ థాట్స్ ఏంటో మీకు తెలియక వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అని ఆలోచించే మీరు బుర్ర పోగొట్టుకుంటున్నారు ముందు మెయిన్. దాని నుంచి బయటపడండి ఫస్ట్. వాళ్ళు ఎంతగా ఇది చేసినా వాళ్ళల్లో మార్పు భగవంతుడు తీసుకొచ్చే తీరుతాడు. ప్రపంచం గురించి అంటే బయట సమాజం ఏమనుకుంటుంది ఏంటి ఇవన్నీ కొంతమందికి చెప్తున్నానమ్మా. దాంతో మీకు అనవసరం అమ్మా. మీ లైఫ్లో ఎప్పుడు ఏది జరగాలో అది భగవంతుడికి తెలుసు. భగవంతుడు అది నిర్ణయించేసేసాడు. ట్రాన్స్ఫర్మేషన్ మీ లైఫ్లో మార్పులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినప్పుడు కూడా ముందు కంటే కొంచెం ఇంకా పెయిన్ అనిపించవచ్చు. అది ఇప్పుడు ఒక గొంగుల పురుగు బటర్ఫ్లై లాగా మారేటప్పుడు ఎంత పెయిన్ అనుభవించిద్ది, ఆ రెక్కలు విచ్చుకుంటానికి కానీ ఏదైనా కానీ. మీరు ఇప్పుడు సేమ్ అదే పొజిషన్లో ఉన్నారు, అదే పొజిషన్లో ఉన్నారు. ఇంకా పెయిన్ అనేది అనిపిస్తుంది మనసుకి. అనిపించాకే తర్వాత సంతోషంగా ఉంటారు మీరు. ఎవరి జీవితంలో అయినా అంతే. చాలా వాటికి పర్సన్స్ కోల్పోతే ఎట్లా ఉంటుంది అని అనేది మా ఒకటి ఏదైనా జరగాలనంటే కొన్ని భగవంతుడు తీసేస్తాడు లైఫ్లో నుంచి. తీసేసి మళ్ళీ ఇంకా ఇస్తాడు, తర్వాత ఇచ్చే వాళ్ళకి ఇస్తాడు అనుకోండి, ఇవ్వకుంటే ఉండడు. లైఫ్లో ఒకటి సాధించాలి అంటే, ఒకటి రావాలంటే ఒకటి దేవుడు భగవంతుడు ఖచ్చితంగా ఒకదాన్ని అవాయిడ్ చేస్తాడు, దూరంగా లాగి పడేస్తాడు. అందరి జీవితాల్లో ఏమో కానీ నేను ఇష్టపడిన వాళ్ళు అంటే నా పేరెంట్స్ నాకు ఏదైతే ఇచ్చారో నా పేరెంట్స్ వాళ్ళే పోగొట్టుకున్నాను నేను. వాళ్ళనే పోగొట్టుకున్నాను. అంటే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అని అంటే వాళ్ళు నాకు ఎంతగా హెల్ప్ చేశారు. నేను సక్సెస్ అవ్వటానికి కూడా నేను వాళ్ళని పోగొట్టుకున్నాను అని అంటే ఇంకా పోగొట్టుకోవాల్సినవి అన్నీ పోగొట్టుకున్నాను. కానీ నాకు అందువలన బాధ లేదు. బాధ ఉన్నా బయటికి ఎందుకు చూపించుకోవట్లేదు. అది నాకు వేరే రూపాన వచ్చింది. వేరే రూపాన వచ్చింది. మీ లైఫ్లో కూడా అంతే. కాకపోతే మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఒకటి పోయింది అని చెప్పి మీ జీవితాలు మీరు నాశనం చేసుకోవద్దండి. మీ లైఫ్లో అంటే మీ గురించి పట్టించుకోనోళ్ళ గురించి మీరు పారుకులాడద్దు. మీరు ఎప్పుడైతే వదిలేస్తారో వాళ్ళే మీ వెనకాల పడతారు, మీ దగ్గరికి వస్తారు. భగవంతుడే తీసుకొస్తాడు, అదంతే. భగవంతుడే తీసుకొస్తాడు. కాకపోతే దానికి ఒక టైం ఫేజ్ అనేది ఉంది. టైం ఫేజ్ అనేది ఉంది. దాన్ని బట్టి మీ లైఫ్లో మీరేంటో, మీ లైఫ్ ఎటు ఏ దారిన వెళ్ళాలో, ఎటు పయనిస్తుందో అనేది మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరుగుతుంది. మీ పర్సన్స్ ఏ టైంలో రావాలో ఆ టైంలో వస్తారు. అంతవరకు మీ లైఫ్ మీరు ఎందుకు నాశనం చేసుకోవాలి అని చెప్పి అంటున్నాను నేను. వాళ్ళకి మీ పైన ప్రేమ ఉందా అంటే మీ ముందు లేదు, కనిపించదు, లేనట్టుగానే ఉంటున్నారు. కానీ వాళ్ళ మనసులో ఉంది. వాళ్ళకున్న ఆలోచనలు, అలవాట్లు ఇలాంటి వాటి వలన వాళ్ళ అది ఎక్కడో పక్కకు ఉండిపోయింది మీ పైన ప్రేమ. అది లేకుంటే ఏం లేదు, ఉంది. అందుకే మళ్ళీ మళ్ళీ రియూనియన్ అనేది జరుగుతుంది మీకు. అసలు లేకపోతే రియూనియన్ ఉండదు. అర్థమైందా? ఉంది కాబట్టి రియూనియన్ జరుగుతుంది. కొంచెం వాళ్ళకున్న ఆవేశం, ఆలోచనల వలన, వాళ్ళకున్న చెడు వ్యసనాల వలన కొన్ని ఇది పరిస్థితులను బట్టి మీకు దూరంగా ఉన్నారు. అంతేగాని ఏదో చూడండి ఇండియన్ ఆ పరిస్థితులను బట్టి అట్లా ఉన్నారు. మళ్ళీ మార్పు వస్తుంది. ఎప్పుడు డార్క్ ఫేజే ఉండదు మీ లైఫ్లో. మీ పర్సన్ మిమ్మల్ని కలుస్తారు. మిమ్మల్ని ఏమేమైతే మాటలు అన్నారో అవన్నీ రివర్స్ ఇప్పుడు వాళ్ళకే తగులుతాయి. వాళ్ళకే అంటే ఎవరైతే ఈ థర్డ్ పర్సన్స్ మీ పైన కొన్ని చాడీలు చెప్పి ఇలాంటి ఏదైతే చేసున్నారో అదంతా రివర్స్ ఇప్పుడు వాళ్ళకి కొట్టబోతుంది. వాళ్ళకి కొట్టబోతుంది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు. అది ఎప్పుడు కొడుతుంది చెప్పనా? మీరు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో అప్పుడు అవి రివర్స్ అవుతూ ఉంటాయి. మీరు సంతోషంగా ఉండకుండా మీరు దుఃఖం ఇవి చూపిస్తూ ఉంటే ఆ దుఃఖం ఇంకా మిమ్మల్ని తినేస్తే తప్పిస్తే అది ఇక్కడి నుంచి పోదు.
అది పోవాలి అంటే మీరు ఇక్కడ సంతోషంగా ఉండాలి, ఇక్కడ సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఎప్పుడైతే మీరు చూపిస్తారో లోకానికి, భగవంతుడికి, ఆ సంతోషం ఇంకా నీకు రిఫ్లెక్షన్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే నువ్వు ఏది చూపిస్తావో యూనివర్స్కి, నువ్వు ఏది చూపిస్తావో అదే నీకు యూనివర్స్ చూపిస్తుంది. అర్థమవుతుందా? అదే నీకు కావాలంటే నువ్వు సంతోషం చూపించు భగవంతుడికి, నీకు సంతోషం ఈజీగా ఇస్తాడు భగవంతుడు. నీకు పెయిన్ అనిపించదు. చాలామందికి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది బాగుపడ్డారు. వాళ్ళందరి లైఫ్లు ఇప్పుడు మారినాయి. వాళ్ళందరి లైఫ్లు మారినాయి. మీ లైఫ్ కూడా మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా మారుతుంది. యాక్షన్, ర్యాపిడ్ యాక్షన్ తీసుకోబోతున్నారు మీ పర్సన్. టైం పట్టింది, కాకపోతే తీసుకొని మీ దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అది మీ బిలీఫ్ సిస్టమ్, మీరు నమ్మితేనే జరుగుతుంది. అది కూడా చెప్తున్నాను. మీరు మంచిగా పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా థింక్ చెయ్యండి ఏదైనా కానీ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎదురుగా ట్రైన్ వస్తూ ఉంటే మనిషి అక్కడే పట్టాల మీద ఉన్నా కానీ వాడిని నువ్వు చస్తావురా చస్తావురా అంటుంటే వాడు అటక చేస్తాడు. రే అది నువ్వు బతుకుతావురా, నువ్వు బతుకుతావు, నీకు నీలో ఆశ ఉందంటే వాడికి ఆ ట్రైన్ ఈజీని చూసన్నా వాడు లేచి వచ్చేస్తాడు. వాడికి ఆశ కలిగించాలి. అలాగే మీకు మీరు ఆశ కలిగించుకోండి, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ సృష్టిలో జరగందంటూ ఏదీ లేదమ్మా. అర్థమవుతుందా? జరగందంటూ ఏదీ లేదు. మీరు ఎట్లా అనుకుంటే అట్లా జరుగుతుంది. భగవంతుడు కొన్ని కొన్ని విషయాల్లో మీకు ఇచ్చినట్టే ఇచ్చి లాక్కుంటున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇచ్చినట్టు ఇచ్చి లాక్కుంటున్నాడు అని అన్నట్టుగా అంటే ఎంతో సంతోషాన్ని చూపిస్తాడు, ఎంతో ఆ సంతోషం ఎట్లా ఉంటుందంటే లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేము. ఏదైతే కోల్పోయామో అది మా జీవితంలోకి వచ్చింది అని చెప్పి ఎంతో కొన్నంత ధైర్యం అన్నట్టుగా అనిపిస్తుంది మనిషికి. కానీ ఇచ్చినట్టు ఇచ్చి ఇట్లా లాగేసుకుంటాడు. అది ఒక కారణం వల్లే కొంతమంది జీవితాల్లో అలా జరుగుతుంది. నీకు దానికంటే ఇంకా బెటర్ ఆప్షన్గా నీ లైఫ్లో ఉంది అని చెప్పి కూడా అప్పుడప్పుడు తీసేసుకుంటారు. అది కర్మఫలం, దాన్ని మనం తప్పించలేము. అది యాక్సెప్ట్ చేసి కొంచెం ముందుకెళ్తే భగవంతుడు మీ లైఫ్లో ఏమైతే ముళ్ళబాట్లు ఉన్నాయో అవన్నీ తీసేసి మీ లైఫ్ని మంచిగా తయారు చేస్తాడు. మంచిగా తయారు చేసి మీరు కోరింది మళ్ళీ, అంటే వాళ్ళలో చెడు ఉండుండొచ్చు, వాళ్ళని మార్చి మళ్ళీ మీ దగ్గరికి పంపించడానికే ఇలా చేస్తాడు. కొన్ని రోజులు పెయిన్ మీరు అనుభవిస్తారు, పెయిన్ వాళ్ళు అనుభవిస్తారు. కానీ మనిషిలో మార్పు రావాలంటే అలా చెయ్యాల్సిందే అన్నట్టుగా ఇక్కడ భగవంతుడు చూపిస్తాడు. పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు ఏ జరగల జరుగుతుంది. వాళ్ళు మార్చి మీ దగ్గరికి తీసుకొస్తారు. మీ ధైర్యాన్ని బట్టే, మీరు ఎంత ధైర్యంగా ఉంటారో దాన్ని బట్టే మీకు లైఫ్లో మీరు అనుకున్నది జరుగుతుంది. భగవంతుడు మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నాడు. ఈ టెస్ట్లో మీరు పాస్ అవ్వండి. పాస్ అవుతేనే రిజల్ట్ అనేది సరిగ్గా ఉంటుంది. అర్థమైందా మీకు? అంటే పాస్ట్ లైఫ్ ఇవన్నీ అని అంటారు కదా, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని ప్రభావాల వలన ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు టైం ఫేజ్ అట్లాగా అంతా బాగవుతుంది. Okay, unconditional love last finally చూసారా, మీరు అనుకునేది మీకు జరుగుతుంది. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు మా, అంతే, ఇంక ఇవన్నీ వద్దు. మీ పర్సన్స్ మీ దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా జరిగేది జరుగుతుంది. ఎవరైతే దూరంగా ఉంటున్నారో వాళ్ళందరూ దగ్గర అవుతారు, వాళ్ళందరి దగ్గర అవుతారు. ఇది నా హామీ అనుకుంటారో ఏదనుకుంటారో, లేట్ అయినా కానీ ఖచ్చితంగా జరుగుతుందమ్మా, అంతే. నేను అట్లా బిలీవ్ చేస్తాను, మీరైనా అంతే. ఓకే, ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దాం. మీ గురించి తలుచుకోండి ఇప్పుడు. ఫీలింగ్స్, గిల్ట్, షేమ్ ఇవన్నీ అంట మనసులోంచి అంట తీసేసేయండి. చూడండి, అవన్నీ అంట తీసేసేయండి. తీసేస్తేనే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నేను ఇందా నుంచి మొత్తుకుంటుంది అదే. మీరేం తప్పు చేయలే, మీరేం చేయకపోయినా వాళ్ళు మిమ్మల్ని మాట్లాడుతున్నారని చెప్పి మీరు మనసుకు తీసుకొని మీరు ఫీల్ అవ్వద్దు. అర్థమైందా? అవన్నీ అంట రిలీజ్ చేసేసేయండి. మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు మీ పాత్రలో. అంటే ఇంకా వదిలేసుకొని అన్నీ ఇదవ్వటం ఇలాంటి ఏం అవసరంలా. మీరు సైలెంట్గా ఉంటే చాలు. మీ లైఫ్లో ఎప్పుడు ఏ టైంలో జరగాలో ఆ టైంలో జరుగుతుంది. కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకునే అవసరం లేదు, చిన్న చూపు చూపించుకోవాల్సిన అవసరము లేదు. ఇక్కడ కొంతమంది విషయాలు చెప్తున్నానమ్మా, చాలామంది బ్రేవ్గానే ఉన్నారు. వేరే వాళ్ళ గురించి మీరెందుకు ఇదవ్వాలి, అది నేను అంటుంది.
మీకు నమ్మకం ఉంటే నేను చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది. అబండెన్స్ అంటే ఏంటి? మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్ ఉండటం. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ లైఫ్లో జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఖచ్చితంగా జరుగుతుంది. ఆ అబండెన్స్ రావాలంటే ఇక్కడ మీకు ఏంటంటే ముందు ఫస్ట్ నమ్ము నన్ను అంటున్నారు. భగవంతుడిని అంట నమ్మండి, మీరు అనుకునేది జరుగుతుంది. మీ లైఫ్లో మీరు కోరిన అబండెన్స్ మీ జీవితంలోకి రాబోతుంది. కోరిన సంతోషం మీ జీవితంలోకి వస్తుంది. బిలీవ్. చూసారా, మీ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. మీరు అనుకునేది భగవంతుడు చేస్తాడంట. నువ్వు నమ్ము. 2 కార్డ్స్లో చూసారా, నువ్వు ఏదైతే నమ్ముతావో అదే నీకు భూమి మీద జరుగుతుంది. నువ్వు బాగుండాలి, మేము కలవాలి అని అనుకుంటే అది జరుగుతుందంట. ఏ వాళ్ళు ఇంకా రారులే అని అంటే అది అట్లాగే పోయిద్దంట. అర్థమవుతుందా? నువ్వు ఎలాగా నువ్వు షేప్ చేసుకుంటే నీ లైఫ్లో ఎలా అనుకుంటావో నీ బుర్రలో అదే జరుగుతుంది అని చెప్పి వస్తుంది ఇక్కడ. అర్థమవుతుందా? అందుకే పాజిటివ్గా అంట ఉండండి. మీరు ఈ జర్నీలో ఎలోన్, ఒంటరిగా లేరంట, భగవంతుడే మీకు తోడున్నాడంట. అర్థమైందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, హై పాయింట్స్ ఇవ్వండి. ఓకే, చాలా వాటికి అందరూ ఇంగ్లీష్లో వస్తుంది అంటున్నారు. నేను డైలీ చెప్తున్నాను. ఈ వీడియోలో పైన సెట్టింగ్స్ ఉంటుంది వీడియోలోనే, అక్కడ మీరు ఇంగ్లీష్ అదే అని ఉంది కదా, దాన్ని తెలుగు లాంగ్వేజ్కి క్లిక్ చేయండి. ఒరిజినల్ లాంగ్వేజ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు తెలుగే వస్తుంది. ఓకే, ఓకేనమ్మా. హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా, కమెంట్స్ పెట్టండి. బ్లెస్సింగ్స్ కావాలనుకునే వాళ్ళు ఐడీస్ తోటి కాదు, మీ నేమ్స్ కొంచెం రాయండి. నాకు కూడా చదవటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎట్లా పడితే అట్లా ఉంటున్నాయి ఐడీస్ కొన్ని కొన్ని, అందుకని మీ నేమ్స్ రాయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, జయ దుర్గా భవానిమా.